విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో 2026 ఆంగ్ల సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు మిథునంలో సంచారం చేస్తూ జూన్ 1వ తేదీన కర్కాటకంలోకి ప్రవేశించి అతిచారంలో అక్టోబర్ 31న సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న రాహువు డిసెంబర్ 5వ తేదీన మకరంలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న కేతువు డిసెంబర్ 5వ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు కలిపి వృశ్చిక రాశిలో ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారికి సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం మొదట్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ తర్వాత అనుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణ పనులు చేపడతారు. అకాల నిద్ర, అకాల భోజనం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. సంతానానికి సంబంధించిన అభివృద్ధి ఉంటుంది. గృహంలో ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధనవ్యయం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు చాలా యోగదాయకంగా ఉంటుంది. విద్యలో మీరు కోరుకున్న రంగంలో ప్రవేశాన్ని పొందగలుగుతారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు మే నెల తర్వాత కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు లభించదు. జూన్ మాసం తర్వాత ఈ ఇబ్బందులు తగ్గి కార్యాలయాల్లో వాతావరణం ఆనందంగా, ఆహ్లాదంగా మారుతుంది. దూర ప్రాంతాలకు బదిలీలు ఉంటాయి. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అక్కడ ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి అక్కడ స్థిరపడే అవకాశాలు ఉంటాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం మొదట్లో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మే నెల తర్వాత వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుంది. రావలసిన ధనం సమయానికి అందుతుంది. భాగస్వామ్య వ్యాపారంలో చిన్న చిన్న మాట ఇబ్బందుల వల్ల వ్యాపారం మందకొడిగా ఉంటుంది. సంవత్సరాంతంలో ఈ ఇబ్బందులు తగ్గి వ్యాపారం సజావుగా సాగుతుంది. వివాహం కాని వారికి జూన్ మాసం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. ఎప్పటి నుంచో ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఎంతో కాలంగా సంతానం గురించి ఎదురు చూసే వారికి మే మాసం తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది. సంతానం ఉన్నవారికి సంతానం వృత్తి వ్యాపారాల్లో స్థిరపడే అవకాశాలు వస్తాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసర ప్రయాణాలు అధికంగా ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృశ్చిక రాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.